హలో ఫ్రెండ్స్, హైదరాబాద్ చూస్తున్నారుగా, సువిశాలమైనటువంటి అద్భుతమైనటువంటి IT కంపెనీలతో విలసిల్లుతూ కళకళలాడుతున్నటువంటి హైదరాబాద్. My home భుజ. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అత్యద్భుతమైనటువంటి హైదరాబాదు మీకు కనపడుతుంది.
నా ఇది
ఓన్లీ IT కంపెనీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అవుట్ ఆఫ్ కంట్రీని తలపించేలా తలదన్నేలా అద్భుతమైనటువంటి కంపెనీస్ హైదరాబాద్లో ఉండటం జరుగుతుంది. ప్రతిరోజు డెవలప్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. సాఫ్ట్వేర్ కంపెనీస్ హబ్గా మరి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి హైదరాబాద్ని మీరు చూస్తున్నారు.
ఇంకా లోపల చూపిస్తాను
చాలా చాలా బాగుందబ్బా. హాహాహాహా, super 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 Hyderabad, Hyderabad అందాల హైదరాబాద్ సూపర్. ఈ సర్కిల్ బాగుంది, చాలా బాగుంది కదా సర్కిల్. సర్కిల్ సర్కిల్
ఇది చూడు పైన బిల్డింగ్ కడుతుంది, ఇది బిల్డింగ్ అన్నమాట ఒకటి. Walking.
super circle. Oh beauty beauty beautiful. ఎంత బ్యూటీగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతోంది ఇప్పుడు. ఈ టైంలో ఈ యొక్క హైదరాబాద్ IT కంపెనీస్ని చూపించడం చాలా సంతోషం అనిపిస్తుంది. ప్ర ఇది పూర్తిగా చూస్తేనే మీకు హైదరాబాద్ అనేది ఎంత అందంగా తయారైందో, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుంది.
Okay friends.